ఈ కాలంలో ప్రమోషన్ అనేది లేకుండా సినిమా చూసేటోడు అస్సలకే లేడు. ఇప్పుడు అంతా సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తుంది. ఖచ్చితంగా నువ్వు ప్రమోషన్ చేయాల్సిందే. నువ్వు చేయకుండా నా సినిమా నేను 2 సంవత్సరాలు కష్టపడి తీసిన మంచి సినిమా ప్రజలు ఆదరిస్తారని అనుకున్నా, కానీ థియేటర్కి ఎవ్వరు రాలేదు అని నువ్వు ఎంత ఏడ్చినా గగ్గోలు పెట్టినా జనాలు పట్టించుకునే పరిస్థితులలో నేడు లేరు. తిమ్మిని బమ్మి చేసి పమ్మిని తిమ్మి చేసి సోషల్ మీడియాలో అల్చల్ చేయాలి, ప్రమోషన్ చేయాలి, ప్రమోషన్ చేసేటోళ్ళతో చేయించాలి. ఒకప్పుడే సినిమా థియేటర్కి కానీ సినిమా కానీ హిట్టో పట్టో అనేది తెలుస్తుంది. అంతేగాని అసలు ఈ సినిమా ఉన్నది అని, ఈ సినిమా తీస్తుర్రు అని ఎవరికి తెలియదు అని అంటే అర్థం చేసుకోవచ్చు. పేరు మాత్రం చాలా బాగున్నది, Barbaric. It is a perfect పేరు. కానీ ఇంత మంచి సినిమాను ప్రజలు ఆదరించడం లేదు అని అంటే అది వాళ్ళ తప్పు కాదు, ప్రస్తుతం ఉన్న ట్రెండ్ను ఫాలో కాకపోవడం అనేది నీ తప్పు. డైరెక్టర్ గారు, మీరు ఎంత ఏడ్చినా, ఎంత దూడ్చినా, ఎంత బాధపడ్డా లాభం అనేది లేదు. ఇప్పుడున్న ట్రెండ్ను ఫాలో కావాల్సిందే. లేదనంటే అగ్ర హీరోలు ఉన్నారనుకో, ఆటోమేటిక్గా అది ట్రెండ్ అవుతుంది. కానీ ఇక్కడ అగ్ర హీరోలు ఎవరు లేరు కాబట్టి ఖచ్చితంగా నువ్వు ప్రమోషన్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడే ఖచ్చితంగా సినిమాను చూస్తారు, అప్పుడు నీ టాలెంట్ ఏదో బయటపడుతుంది. అంతేగాని నేను ఏడుస్తా, నా సినిమా బాగలేకపోతే నేను చెప్పుతోటి కొట్టుకుంటా అని సినిమా థియేటర్లకు పోయి చెప్పుతోటి కొట్టుకోవడం అనేది సరైంది కాదు. మారుతున్న కాలంతో పాటు మారాల్సిందే. మారకపోతే ఇట్లాంటి పరిస్థితులే వస్తాయి. అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా సోషల్ మీడియా ట్రెండు. ఏది తీసుకోవాలన్నా, ఏది కొనాలన్నా, ఏది చూడాలన్నా ఫస్ట్ ఆచరించేది సోషల్ మీడియాను. దాని మీద రివ్యూలను, దాని మీద ఎవరెవరు ఏ రివ్యూలు చెప్పారు, ఓ గట్ల నడుస్తుంది. కడుపుకు తినే తిండి విషయంలో కూడా ఏది తింటే బాగుంటుంది అని గూగుల్ని అడుగుతున్న పరిస్థితులు నేటి రోజులు. అట్లాంటిది నువ్వు ఇంత పెద్ద డైరెక్టర్ అయ్యిండి, ఇంత పెద్ద సినిమా, ఇంత మంచి సినిమా తీసినవు, నువ్వు ఈ లాజిక్ ఎందుకు మిస్ అయినావో నాకు అర్థమవుతలేదు. నువ్వు ఖచ్చితంగా ప్రమోషన్స్ చేపియాల్సిందే, ప్రమోషన్ చేయాల్సిందే. చేయకపోతే ప్రస్తుత కాలంలో సినిమానే కాదు, ఏదైనా ఏ బిజినెస్ అయినా కూడా అటర్ ఫ్లాప్ అవుతుంది. ఆలోచించుకో.